జై శ్రీమన్నారాయణ. అగస్త్య మహాముని చెప్పిన దారినే అనుసరిస్తూ పంచవటికి ప్రయాణమై బయలుదేరారు. దారిలో శ్రీరామచంద్రుడు ఒక పెద్ద గ్రద్దను, గృధ్రం భీమపరాక్రమం, ఒక గ్రద్దను చూశాడు రాముడు. ఆ గ్రద్ద మర్రి చెట్టు మీద ఉంది. రామలక్ష్మణులు ఆ గ్రద్దను చూసి రాముడు అడుగుతూ ఉన్నాడు, రాముడు అనుకుంటూ ఉన్నాడు, ఏదో పెద్ద రాక్షసుడే అయ్యి ఉంటాడేమో అని అనుకొని రాముడు ఆ గ్రద్దనే అడుగుతున్నాడు. కో భవాన్, నువ్వెవరివి అని రాముడు అడిగితే ఆ గ్రద్ద అంటోంది, మధురయా వాచ, మెల్లగా సౌమ్యంగా ఆ గ్రద్ద రామచంద్రుడితోని, నాయనా నేను మీ నాన్నగారి స్నేహితుడను అని అడగ అనగానే రాముడు అడుగుతూ ఉన్నాడు మళ్ళీ, మా నాన్నగారి స్నేహితుడివా, అయితే నీ పేరేంటో చెప్పు, నీ వంశమేమిటో చెప్పు అని రాముడు అడగగానే మళ్ళీ ఆ గ్రద్ద తన వంశ క్రమాన్నంతటిని కూడా చెబుతోంది. ఆ క్రమంలో గ్రద్ద అంటోంది, ఓ రామా, పూర్వము కర్దముడు అని ఒక ఆయన ఉండేవాడు, ఆయననే మొట్టమొదటి ప్రజాపతి. ఆ తర్వాత విక్రీతుడు, శేషుడు, సంశ్రయుడు, స్థాణువు, మరీచి, అత్రి, క్రతువు, పులస్త్యుడు, అంగీరసుడు, ప్రచేతసుడు, పులహుడు, దక్షుడు, వివస్వంతుడు, వీరంతా కూడా తర్వాత ప్రజాపతులైనారు. ఆ తర్వాత అరిష్టనేమి అనే పేరుతో ఉండేటటువంటి కాశ్యపుడు ప్రజాపతి అయ్యాడు అంటూ ఆ గ్రద్ద తన వంశక్రమాన్నంతటిని కూడా శ్రీరామచంద్రుడికి చెబుతోంది. గ్రద్ద శ్రీరామచంద్రుడితో చెబుతోంది, రామా, దక్ష ప్రజాపతికి అరవై మంది కూతుర్లున్నారు. ఈ విషయం అందరికీ తెలిసిందే. అందులో ఎనిమిది మందిని కాశ్యపుడు పెళ్లి చేసుకున్నాడు. అదితి, దితి, దనువు, కాళిక, తామ్ర, క్రోధవశ, మనువు, అనల, వీరంతా కూడా ఎనమండుగురు కాశ్యపుడి భార్యల పేర్లు. అయితే అదితికి పన్నెండుగురు ఆదిత్యులు, ఎనమండుగురు వసువులు, పదకొండుగురు రుద్రులు, ఇద్దరు అశ్వినీ దేవతలు, మొత్తం ముప్పై ముగ్గురు పుట్టారు అదితికి కాశ్యపుడి వల్ల. దితికి దైత్యులు పుట్టారు. అయితే పూర్వము ఈ భూమి అంతా కూడా ఆ దైత్యుల ఆధీనములోనే ఉండేది.
రామా, ఇక మిగతా భార్యలకేమో కాళికకు నరకుడు కాలకుడు పుట్టారు. ధనువుకు హయగ్రీవుడు పుట్టాడు. తామ్రకు ఐదుగురు బిడ్డలు పుట్టారు. వారి పేర్లు క్రౌంచ, భాసి, శ్వేని, ధృతరాష్ట్రి, సుఖి. ఆ ఐదుగురిలో క్రౌంచ అనే ఆమెకు గుడ్లగూబలు పుట్టాయి. భాసికి భాసపక్షులు పుట్టాయి. శ్యేనికి డేగలు గ్రద్దలు పుట్టాయి. ధృతరాష్ట్రికి హంసలు కలహంసలు పుట్టాయి. చక్రవాకాలు కూడా ధృతరాష్ట్రికే పుట్టాయి. సుఖి అనే ఆమెకు నత పుట్టింది. నతకు వినత పుట్టింది. కాశ్యపుడి ఇంకొక భార్య క్రోధవశ. ఆమెకేమో మృగి, మృగమంద, హరి, భద్రమద, మాతంగి, శార్దూలి, శ్వేత, సురభి, సురస, కద్రువ పుట్టారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.